సరళ వరల్డ్కు స్వాగతం. ఈరోజు మనం మనస్సాక్షి మహాభారతములో వినాయక చవితి విజ్ఞాన సమృద్ధి తెలుసుకుందాము. యుగ యుగాలుగా దేశ విదేశాల్లోనూ అన్ని వర్గాల వారు శ్రద్ధాభక్తులతో ఒకే పద్ధతితో జరుపుకుని విజ్ఞానభరితమైన విశేష పర్వం వినాయక చతుర్థి. ఏది మొదలు పెట్టాలన్నా, ఏ శుభకార్యములోనైనా ముందు విఘ్నేశ్వర పూజ తప్పనిసరిగా మనం చేస్తాము. తలపెట్టిన కార్యం నిర్విఘ్నంగా పూర్తయ్యేటట్లు అనుగ్రహించమని ఆ గణేశుణ్ణి మనం ప్రార్థిస్తాము. భాద్రపద శుద్ధ చతుర్థి విఘ్నాలకు అధిపతి అయిన పార్వతీనందనుడు నియమించబడిన తిథి. వినాయకుణ్ణి చూసి చంద్రుడు నవ్వినందుకు పార్వతీదేవి కోపించి చంద్రుని ఎవరు చూడరాదని శపించింది. అందరూ ఆమెను ప్రార్థించగా భాద్రపద శుద్ధ చతుర్థి నాడు వినాయక వ్రతం చేసి కథ విని అక్షంతలు వేసుకున్నవారు చంద్రుని చూడవచ్చునని పరిహారం కూడా చెప్పారు పార్వతీదేవి. అప్పటి నుంచి అన్ని లోకాలలోనూ ఈ తిథి నాడు వినాయకుణ్ణి పూజిస్తారు. గణపతికి ప్రథమ స్థానం ఏర్పడింది. జ్యేష్ఠుడుగా బ్రహ్మకు అధిపతిగా కీర్తించబడే గణేశుణ్ణి అందరికంటే ముందు పూజించాలి. అది వేద శాసనం. భౌతికంగా మానవులకెంతో విజ్ఞానాన్ని సందేశాలనిచ్చే పండగ ఇది ఒక్కటే. మానవ దేహంలో ఉన్న ఆరు చక్రాలలో మూలాధార చక్రం మొదటిది. దానికి అధిపతి గణపతి. పంచభూతాలలో చక్రానిది పృథ్వీ తత్వం. యోగ సాధన మూలాధారం నుండి మొదలవుతుంది. భూమిపై జీవించే జీవులు గణపతి అనుగ్రహంతోనే క్రమంగా విజయాన్ని సాధించగలుగుతారు. లేకపోతే వారు చేసే కృషి నేల విడిచి చేసే సాము అవుతుంది. మట్టిలో పుట్టి మట్టిలో మనం కలిసిపోతున్నట్లే మట్టితో చేసిన గణపతి బొమ్మను పూజించి నీటి ద్వారా మట్టిలోకి చేర్చడంలోని అంతరార్థం రూపాన్ని పొందిన పదార్థం శాశ్వతంగా అలాగే ఉండదు అని మనకు తెలియజేయడం. సుగుణోపాసన నుండి నిర్గుణ పరబ్రహ్మను తెలుసుకోవాలి. ఈ పరమార్థం తెలియజేసే మట్టి ప్రతిమను చవితినాడు పూజించాలి. మన కోరికలను అనుసరించి పూజించేటప్పుడు పసుపు, వెండి, బంగారం, నవరత్నాలతో చేసిన ప్రతిమను పూజించాలి. దానిని నిమజ్జనం చేయనక్కరలేదు. వినాయకుని రూపంలో ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఏనుగు తల దృఢదీక్షణను, పెద్ద చెవులు ఎదుటివారు చెప్పింది విచక్షణతో వినడాన్ని, తొండము కార్యకౌశలాన్ని, ఏకదంతం తగ్గిన అహంకారాన్ని, పెద్ద నోరు ఏదైనా తినగల శక్తిని, పెద్ద పొట్ట అన్నింటికీ దాచుకోగల సామర్థ్యాన్ని, నాగయజ్ఞోపవీతం విషజంతువుని యజ్ఞసూత్రంగా మలుచుకున్న నిగ్రహాన్ని, నాలుగు చేతులు చిత్తం, మనస్సు, బుద్ధి, అహంకారాలను, మూషిక వాహనం చిన్నదిగా కనిపిస్తూ తనకిష్టమైన దానికోసం ఎక్కడికైనా తవ్వకపోయి విషయవాంఛలపై అధిరోహించి తన అదుపులో పెట్టుకొని మంచి దారిలో నడిచే చాతుర్యాన్ని, వీరాసనములో మడిచి ఉన్న ఎడమకాలును నిగ్రహించిన మనస్సును, వేలాడుతున్న కుడికాలు నిర్ణయాత్మకమైన బుద్ధిని సూచిస్తూ సాంకేతికంగా సందేశనాత్మకంగా గణేశుడు రూపుదిద్దుకున్నాడు.
వినాయక చతుర్థి పూజా ద్రవ్యాలు, నైవేద్యాలు, ఆరాధన విధానం అంతా ప్రబోధాత్మకంగా రూపొందించబడింది. మానవులు పూజించే దేవుళ్లలో నిరాడంబరత నేర్పేవాడే గణేశుడు. నిరుపేదలైన మట్టితో బొమ్మ చేసుకుని తోటలో తిరిగి ప్రకృతి నుండి పరిసరాలలో లభించే ఏకవిశంతి అంటే ఇరవై ఒక్క పత్రాలను, ద్రవ్యాలను సేకరించి పూజించవచ్చు. విలువైన ఆభరణాలు, అలంకారాలు ఆయన కోరడు. పూజా మందిరంలోకి అంతరిక్షంలోని పాలవెల్లిని గణపతి మాత్రమే రప్పిస్తాడు. వడపప్పు, పానకం, ఉడకపెట్టి చేసిన ఉండ్రాళ్ళ వంటి సులువుగా తయారై ఆరోగ్యాన్నిచ్చే పదార్థాలే స్వామికి ఇష్టం. నూనెలు, నేయి, వేపుళ్ళు, తీపి, కారం పిండి వంటలు కోరడు. దేహానికి వ్యాయామంగా గుంజిళ్ళు తీయిస్తాడు. నీ చుట్టూ ఉన్న ప్రకృతిలో ఆరోగ్యాన్నిచ్చే మూలికలు, ఔషధాలున్నాయి. వర్ష ఋతువులో అన్ని పచ్చగా ఉంటాయి. పిల్లల్ని తీసుకొని వెళ్ళి వెతికి వాటిని గుర్తుపట్టి ఇరవై ఒక్క రకాల ఆకులతో నన్ను పూజించు. పనికి మాలిన చెత్త తీసుకుని వచ్చినా నా నెత్తిన పెట్టకు. ఔషధులలో గరిక శ్రేష్టమైనది. ఇది చర్మ వ్యాధుల్ని పోగొడుతుంది. నాకేగాక అమ్మవారికి కూడా ప్రీతిపాత్రమైనది. గరికను తెచ్చి నాకు సమర్పిస్తే దోషాలన్నీ తొలగిపోతాయి అని మనకు గణపతి పూజలో గణపతి మనకు తెలియజేస్తున్నాడు. ఈ పూజ ఆడంబరాల కోసం కాదు, ప్రకృతితో కలిసి జీవించడం కోసం, పాడి పంటల కృషి, జీవన వికాసం, శారీరక మానసిక ఆరోగ్య విజ్ఞానం కోసం, తరాల మధ్య అంతరాలు తొలగి అనుబంధాలు పెరగడం కోసం, తల్లిదండ్రులపై గౌరవం ఇనుమడించుట కోసం, తోబుట్టువులు సఖ్యతతో ఉండడం కోసం, హాస్యరసాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రవర్తనను తీర్చిదిద్దడం కోసం, సత్రాజిత్తుల సంపదలు రాగానే అహంకరించకూడదని చెప్పడం కోసం, భగవంతుడైన తనవై వచ్చిన అపనిందలను తొలగించుకోవాలని తెలియడం కోసం, బుద్ధి సక్రమంగా ఉంటే నా అనుగ్రహంతో విజయసిద్ధి అవుతుందని గ్రహించడం కోసం అని గణేశుడు వినాయక చతుర్థి ప్రయోజనాలను వరద అభయహస్తాలతో సూచిస్తున్నాడు. ఒకవేళ వ్రతం చేయలేకపోతే సింహ ప్రసేనమవదీత్ సింహాజాంబవత హతః సుకుమారకమారోది తహేష్యాశమంతకః అనే శ్లోకాన్ని చదువుకుంటే చంద్రదర్శనం వలన నీలాపనిందలు రాకుండా ఉంటాయి. మొక్కుబడిగా కాకుండా వివేకంతో విజ్ఞానాత్మకమైన వినాయక చతుర్థి వ్రతాన్ని జరుపుకొని విద్యా సంపదను పొందుదాము. గణేశుని కృపకు పాత్రలమవుదాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.